నా పేరు కందిబండ NarasimhaRao. నాకు ప్రతిరోజు ఈ మధ్య ఫోన్లు వస్తున్నాయి, మీరు కుక్కల్ని పెంచొద్దు, ఎందుకు పెంచొద్దు అంటున్నారండి? కుక్కలు మా కుటుంబంలో ఒక భాగం, మా మంచం మీద పడుకుంటే పడుకుంటాయి, నా పక్కనే తిరుగుతాయి, విశ్వాసంగా ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడనే తిరుగుతాయి. అటువంటి కుక్కల్ని మీరు పెంచవద్దు అని అంటున్నారు, ఎందుకు అంటున్నారు? మీకు కుక్కలు ఏమన్నా మీకు ఎప్పుడైనా కరిచినాయా? కుక్కలంటే మీకు ఏమైనా ఎందుకు కోపం అని అడిగారు. నేను వాళ్ళని అడిగాను, నీకు కుక్కలు పెంచాలి అనుకుంటే ఆ పెంచగలిగే అంత సమర్థత ఉందా? నీ పక్కవాడికి కానీ, నీ బజార్లో ఉండేవాడికి కానీ, నీతో పాటు తిరిగే వాళ్ళకి కానీ ఇబ్బంది లేకుండా పెంచగలిగే సమర్థత ఉందా, శక్తి ఉందా అని అడిగాను. ఎందుకు లేదండి, మాకు వచ్చే జీతంలో కొంత డబ్బులు ఖర్చు పెడతాం, కుక్కకు అన్నం పెడతాం, పాలు పోస్తాం, ఇంజక్షన్లు ఇస్తాం, పొద్దున్నే ఒక గంట తిరిగి వస్తాం కుక్కను పట్టుకొని, దానికి మలమూత్రాలన్నీ బజార్లలో విసర్జింపజేయించుకొని వస్తాం అని అంటారు. అయితే నీ జీతం ఎంత, నువ్వు ఎంత ఖర్చు పెడుతున్నావు? ఏముందండి, పెద్ద ఖర్చు ఏముంటుంది, దానికి ఉన్న విశ్వాసం మీద మన ఖర్చు ఎంతండి అని అంటుంటాడు. అయితే నీకు ఆ కుక్కకు మలమూత్ర మూత్రాలు విసర్జింపజేయించడానికి నీ ఇంటి చుట్టుపక్కల స్థలం ఉందా? నీ పక్కవాడికి ఇబ్బంది లేకుండా వాటిని విసర్జింపజేయించుకునే శక్తి ఉందా అని ప్రశ్నించాను. ఎందుకండి అంత ఇది, మేము బజార్లలో తీసుకెళ్తాం, ఒక గంట పోతాం, ఒక గంట వస్తాం, సరిపోతుంది. పోనీ ఒక గంట ఆ కుక్క కోసం నువ్వు టైం వేస్ట్ చేస్తున్నావు కదా, ఎన్నో మంచి పనులు చేయటానికి బోల్డ్ అన్ని అవకాశాలు ఉంటాయి కదా, ఆ గంటలో పుస్తకాలు చదువుకోవచ్చు, ఇంటి పనులు చేసుకోవచ్చు, మళ్ళీ వేరే ఏదైనా సంపాదన చే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కదా అని అన్నాను. ఏమున్నాయండి దాంట్లో, మనకి ఏం సంపాదనకు అవకాశం ఉంటుందండి, పుస్తకాలు చదువుకోవచ్చు కదా అన్న. అదేం లేదండి, మేము చేసుకుంటా ఉంటాం. ఈ కుక్కను తీసుకోపోతుంటే నీ పక్కన నీ వాడు ఎవడైనా బాధపడుతున్నట్టు ఉంటాడంటే, ఏమిటండి బాధ ఏం పడతాడు, ఒక దానికి గొలుసు కడతాం, ఆ గొలుసు వాడి పక్క వాడి మీదకి పోకుండా గుంజుకుంటూ నడుచుకుంటూ పోతామండి అంటాడు.
మరి నీకు ఇంట్లో స్థలం దాని కుక్కను పెట్టుకోవడానికి ఎంత స్థలం కావాలన్నాను. ఏముంటుందండి, అటు మూడు అడుగులు ఇటు నాలుగు అడుగులు ఇంట్లో పెట్టుకోవచ్చు, తాళం పెట్టుకోవచ్చు, అటు ఇటు ఎగురుతుంటుంది అని అంటే మొత్తం మూడు గజాల స్థలం దానికి పోతుంది. నువ్వుకున్న డబల్ బెడ్రూమ్లో సింగిల్ బెడ్రూమ్లో అక్కడ ఉంచటం కోసం ఇంత కుక్కను పెంచి నీకున్న ఆదాయం తోటి నువ్వు చేయించగలుగుతావు. ఏముందండి, నేను ఈ ప్రతి సంవత్సరం ఈఎంఐ కట్టి ఇది ఈ కడుతున్నాను, అది పోను కొంత ఖర్చు పెట్టి కుక్కలకు పెంచుకుంటుంటాను అన్నాడు. నీ ఈఎంఐ ఖర్చు ఈ డబ్బులు పెట్టుకుంటే ఈఎంఐలో కొంత భాగం తగ్గించుకోవచ్చు కదా, హాయిగా అనుభవించవచ్చు కదా. ఈ కుక్క నీకేం చేస్తుంది? నేను కాదన్ను, కుక్క విశ్వాసం పత్రాలై కుక్క విశ్వాసంగా ఉంటుంది, కానీ నీకెంత ఉపయోగం? నీ శక్తి ఎంత? నువ్వు కేవలం మధ్యతరగతి కుటుంబీకుడివి. నీకే కాదు, మా బజార్లో ఒక పోలీస్ ఆఫీసర్ ఒక వాళ్ళు ఉన్నారు, మల్కాజిగిరిలో గౌతమ్ నగర్, పెద్ద ఇల్లు. కుక్కను నిలబెట్టడానికి స్థలం ఉండదు. రోడ్డు మీద రెండు కుక్కలను పెట్టుకుంటుంది, వచ్చిపోయేవాడిని అదిరిస్తుంది, డ్రైవింగ్ చేసేవాడు కారు భయపడుతూ డ్రైవ్ చేస్తాడు, స్కూటర్ భయపడుతూ చేస్తాడు. ఈ ప్రజానీకానికి ఇంత ఇబ్బందులు పెట్టి నువ్వు ఏ విధంగా ఏ సాధిస్తావు? అదే కాకుండా నీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాన్ని కాలుష్య నివారణ లేకుండా చేయగలుగుతావా? ఆ కుక్కల్ని నీ ఇల్లు కాకుండా, నీ పక్కన వాడికి కాకుండా, బజారు మొత్తంలో ఉండేవాడికి కాలుష్య నివారణ కోసం చేయకపోగా కాలుష్యాన్ని తయారు చేసి మలమూత్రాలన్నీ రోడ్ల మీదనే విసర్జించేటట్టు చేస్తున్నావు. నీ ఆత్మకు ఒక్కసారి ప్రశ్న చేసుకో, ప్రశ్నించుకో. నీకు శక్తి లేనప్పుడు, నీ దొడ్లో మలమూత్ర విసర్జన చేయించుకోలేనప్పుడు, నీ దగ్గర డబ్బులు లేనప్పుడు, ఈఎంఐలు కట్టుకుంటూ బతుకుతున్నటువంటి నీ జీవితంలో నీకు కుక్క అవసరమా అని ఒక్కసారి నీ ఆత్మ మీద చెయ్యి వేసుకొని ప్రశ్నించుకో. ఎంతో ఉపయోగకరమైనటువంటి ప్రొడక్టివ్ పనులు రెండు గంటలు రోజుకు నువ్వు వెచ్చేసి, ఒక గంట వెచ్చేసి నువ్వు ఖర్చు పెట్టే పరిస్థితుల్లో ఆ సమస్య నీ ఆఫీసు పనులు చేసుకోవచ్చు, నీ యొక్క ఇంటి పనులు చేసుకోవచ్చు. ఆ పనులన్నీ ఆ కుక్క మీద ఖర్చు పెడుతున్నావు. పోనీ ఆ కుక్క ఖర్చు కొనటానికి ఇరవై వేల నుంచి ఐదు ఐదు లక్షల దాకా మధ్యతరగతి కుటుంబీకుడు ఖర్చు పెడుతున్నాడు. ఒక్కసారి ఆలోచించుకో, నువ్వు ఈ పాపం చేస్తున్నావా లేదా? మీ బజార్లో వచ్చి పోయేవాడికి ఇబ్బంది పెడుతున్నావా లేదా? అది మహాపాపం.
మీ ఇంట్లో పెట్టుకోగలిగితే ఏ చిరంజీవి లాగానో, అక్కినేని నాగేశ్వరరావు లాగానో, నాగార్జున లాగానో పెద్ద యార్డులో ఒక దానికి ఒక క్యారేజ్ కట్టించి అక్కడ ఉంచగలిగితే నువ్వు పెంచుకో, ఎవ్వడు ఏమనడు. ఇంతమంది ప్రజానీకానికి ఇబ్బంది పెట్టి ఒక్కోసారి ఆ కుక్కలతో పాటు ఆ మనుషుల్ని కరుస్తుంటే నువ్వు ఆనందిస్తుంటావు. ఇది ఇది ఏం ఆనందం? పైశాచిక ఆనందం. కుక్కల్ని ఎందుకు పెంచుతావు? నీకు శక్తి ఉందా లేదా ఒక్కసారి ఆలోచించుకో. నేను చెప్పినవన్నీ నీ దగ్గర ఉన్నాయా లేవా? అవన్నీ నీకు లేవు. నీకు పెరట్లో కుక్కల్ని పెంచుకోవటానికి స్థలం లేదు, మలమూత్ర విసర్జన చేయించుకోవటానికి స్థలం లేదు, దాన్ని కొనటానికి డబ్బు లేదు. పొరపాటున డబ్బులు కొన్నా ఈఎంఐలతోటి నువ్వు ఇల్లు కొనుక్కొని ఉంటున్నావు. దానివల్ల నీకు వచ్చే లాభం ఏంటి? సామాన్యుడికి వచ్చేటటువంటి లాభం ఏంటి? కుక్కలను పెంచకండి పొరపాటున కూడా. అందువలన కుక్కలను పెంచకుండా ఈ యొక్క సమాజాన్ని తీర్చిదిద్దండి. అడిగితే అది చాలా విశ్వాసం. నువ్వు విశ్వాసంగా ప్రజానికి లేవు, కానీ కుక్క నీకు విశ్వాసంగా ఉండాలా? ఈ యొక్క సమాజానికి నువ్వు విశ్వాసంగా లేనప్పుడు కుక్క నీకు విశ్వాసంగా ఉంది అని ఆత్మసంతృప్తి పొందుతావా? అట్లా పొందకు, అది మంచి పద్ధతి కాదు. కుక్కలను పెంచకు, నీకు శక్తి లేదు. శక్తి ఉన్నవాడు మాత్రమే పెంచాలని మాత్రం చెప్తున్నాను, మరొక్కసారి చెప్తున్నాను. నా పేరు కందిబండ నరసింహారావు. నేను ఇచ్చినటువంటి సలహా మీకు బాగుంటే మీరు తప్పక పాటించండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, మీ గ్రూప్స్లో పెట్టండి.